కరువు జిల్లా అనంతలో అనంతపురం జిల్లా collector vinod kumar ఒక వినూత్న ప్రయత్నాన్ని మొదలుపెట్టారు. Haritha Anantha అంటూ కూడా జిల్లా వ్యాప్తంగా మొక్కలు నాటే కార్యక్రమం. అంటే ఎప్పుడు కూడా మొక్కలు అందరూ నాటుతుంటారు, కాకపోతే ఇక్కడ ఆ మొక్కలు నాటే విషయంలో ప్రతి మొక్కను అడాప్ట్ చేసుకునే విధంగా ఆయా శాఖల అధికారులకు బాధ్యతలు అప్పగిస్తున్నారు. అసలు ఎందుకు ఇలా చేస్తున్నారని కనుక్కున్నాం. సార్ చెప్పండి, మొక్కలు నాటే కార్యక్రమంలో మామూలుగా ఎవరు వచ్చినా కూడా మామూలుగా మొక్కలు నాటేస్తారు, దాని సంరక్షణ ఎవరు పట్టించుకోరు. కాకపోతే మీరు ఆ మొక్కకు పేరు పెట్టి ఆ అధికారికి కూడా ఆ మొక్కను అడాప్ట్ చేస్తున్నారు. ఎందుకు ఈ ఆలోచన వచ్చింది?
మొట్టమొదటిగా ఈ ప్లాంటేషన్ సీజన్ దగ్గర వచ్చినప్పుడు గౌరవ ప్రజాప్రతినిధులు అందరూ కూడా మనము కలిసినప్పుడు ఒక వినూత్నమైన ఒక ప్రోగ్రాం చేద్దాము, 1,00,000 మొక్కల్ని నాటుదాము అని తెలియజేయడం జరిగింది. సో అంటే అప్పుడు ఆలోచించేటప్పుడు ప్రతి సంవత్సరం చేసేదానికి ఈ సంవత్సరంకి కొద్దిగా ఏమి మనం సక్సెస్ రేట్ పెరగడానికి ఏం చేయొచ్చు అని ఆలోచించినప్పుడు వచ్చినటువంటి ఆలోచన ఇందులో ఏంటంటే each one plant one adopt one. So జిల్లా జనాభా దాదాపు 20 లక్షలు ఉంది. సో 20 లక్షలు ఈ నెల మనము 1 లక్ష అనుకున్నాం. సో అంటే ప్రతి పౌరుడు ఆలోచించాలి, అంటే నేను ఏదైనా ఒక మొక్క నాటానా, నాటడమే కాకుండా దాన్ని నేను ఒక 5 సంవత్సరం దాన్ని చూసుకొని ఒక పెద్ద వృక్షం అయ్యేటట్టు నేను కృషి చేశానా. సో ఇది ఒక పర్సనల్ అచీవ్మెంట్. అంటే ఇది ప్రభుత్వ తరపు నుంచి మనం చేసి వెళ్తాము అనే దానికిన ప్రతి ఒక్కరికి వాళ్ళ వ్యక్తిగత బాధ్యతలాగా కలిగించేటట్టు ఒక ఆ ఎన్విరాన్మెంట్ని క్రియేట్ చేశాం. ఇందులో మొట్టమొదటిగా అధికారులు లీడింగ్ ఫ్రమ్ the front అని మనము గౌరవ ఫైనాన్స్ మంత్రి గారు నాటడం జరిగింది. ఉరవకొండ దాన్ని ఆయన పల్లెలో ఉన్నటువంటి పిహెచ్సి ఎదురుగా చేయడం జరిగింది. అలాగే అన్ని ప్రజాప్రతినిధులు వాళ్ళ వాళ్ళ పరిధిలో చేశారు. తర్వాత అధికారులు చేశాం. ఇందులో మనం ప్లాంటేషన్ చేసిన తర్వాత ప్రతిజ్ఞ అని ఉంటుంది. అంటే ఆ ప్రతిజ్ఞలో నేను సైన్ చేసి ఉంటాను, లేదా నా తరపు నుంచి ఎవరైనా అధికారులు సైన్ చేస్తారు. అందులో నేను ఫలానా పేరు, ఈరోజు ఈ మొక్కని ఇక్కడ నాటాను, దీన్ని నేను కాపాడుతాను, పెద్ద చెట్టు అయ్యేటట్టు చూస్తానని మనసా వాచా కర్మన ప్రతిజ్ఞ చేస్తారు. సో ఇలాంటి చేయటం వలన మనం ఏంటంటే ఒక రకమైన రెస్పాన్సిబిలిటీ, ఒక రకమైన అటాచ్మెంట్ దాంతో చేయటం వల్లనే ఈ సక్సెస్ రేట్ అనేది పెరుగుతుంది అనేది ఆలోచన.
అంటే మీరు ఈ ఆలోచన అయితే బాగుంది. అయితే దాన్ని సంరక్షించడానికి ఎటువంటి చర్యలు తీసుకోబోతున్నారు? అధికారులు ఉంటారు, వెళ్తారు, దాన్ని సంరక్షించేందుకు అక్కడ ఏమైనా స్థానికంగా వాళ్ళకి ఇంకా ఏమైనా సూచనలు చేస్తారు?
అవును. సో అంటే మొట్టమొదటిగా ప్రజలు దీనికి రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలని చెప్పిన వెంటనే అధికారులు వాళ్ళు ఏం చేయరు అనేది కాదు. ఇప్పుడు గ్రామీణ ప్రాంతంలో చూస్తే ఎన్ఆర్ఈజీఎస్ కింద వాచ్ అండ్ వార్డ్ అని ఉంటుంది. సో అది ఎన్ఆర్ఈజీఎస్ కిందనే మనం చేస్తున్నాం. అలాగే వివిధ పథకాలు, బ్లాక్ ప్లాంటేషన్, అవెన్యూ ప్లాంటేషన్ పథకాలని కూడా దీంట్లో కన్వర్ట్ చేయటం జరిగింది. సో అలాగే ఇంకొకటి ఏంటంటే కార్పొరేషన్ పరిధిలో వార్డ్ సెక్రటరీ అని ఎవరు ఉంటారో వాళ్ళకి రెస్పాన్సిబిలిటీ ఇవ్వడం జరిగింది. సో వర్షాకాలంలో మనకి ఇబ్బంది లేదు. వర్షాకాలం అయిన తర్వాత ఒక యాప్ అని పెట్టి, యాప్ ఆల్రెడీ చాలులో ఉంది. సో దాంట్లో మానిటరింగ్ మనము మొదలు పెడతాం. సో ప్రతి వార్డులో ఉన్నటువంటి వార్డ్ సెక్రటరీస్, అలాగే ఎన్జిఓస్ కూడా కొంతమంది ఉన్నారు, వాళ్ళు కూడా మానిటరింగ్ అనేది చేస్తారు. సో దీన్ని చేయటం వలన ప్రతి చెట్టుని చూసుకుంటున్నారా, దాన్ని ఏమైనా వదిలేశారా అనేది ఉంటుంది. సో ప్రజలు కనుక ఎక్కడైనా ల్యాప్సెస్ కనుక ఉంటే బ్యాకప్గా మనకు డిపార్ట్మెంట్ తరపు నుంచి కూడా we will take care of them.
మొత్తంగా అనంతపురం అంటేనే కరువు జిల్లా, ఎక్కువ కొండ ప్రాంతాలు కూడా ఉంటాయి. గతంలో కూడా కొండ ప్రాంతాల్లో Haritha Anantha అని చెప్పేసి కూడా అప్పటి ప్రజాప్రతినిధులు కూడా ఎక్కువ మొక్కలు నాటారు. ప్రస్తుతానికి దానికి సంరక్షణ లేదు. ఇప్పుడు కూడా అలాంటి కొండ ప్రాంతాల్లో ఏమైనా ప్లాన్ చేస్తున్నారా?
అవును. సో కొండ ప్రాంతంలో 2 రకాల ఎన్ఆర్జిఎస్ కింద సీడ్ డిబ్లింగ్ అని ప్లాన్ చేశాము. అలాగే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి కూడా, సోషల్ ఫారెస్ట్ నుంచి కూడా ప్లాంటేషన్ కార్యక్రమాలు ఉంటాయి. అలాగే కొన్ని వాటర్ షెడ్ కూడా ప్రపోజల్ చూస్తున్నాము. ఒక 2 వాటర్ షెడ్ కూడా మనం డెవలప్ చేయొచ్చు అనేది. సో అంటే ప్రతి సంవత్సరం చేసిన కృషి కూడా బెనిఫిట్ డెఫినెట్లీ జిల్లాకి అయింది. అవన్నీ కూడా ఇప్పుడు 5 సంవత్సరం 10 సంవత్సరం పెద్ద చెట్లుగా ఉన్నాయి. గనక మీకు తెలుసు చాలా పెద్ద జిల్లా, 10,000 స్క్వేర్ కిలోమీటర్ ఉన్నటువంటిది, ఇంకా కూడా స్కోప్ ఉంది. సో ఈసారి మనం ఏంటంటే మన మున్సిపాలిటీ కావచ్చు, కార్పొరేషన్ కావచ్చు, అక్కడ ప్రతి ఇల్లు ఎదురుగా ఉందా అనేది చూసుకోవాలి. అంటే ఎండాకాలంలో చూస్తే ఇంటి ఎదురుగా నీడ కూడా ఉండదు, మీ బైక్ని ఎక్కడ పార్కింగ్ చేయాలని కూడా తెలియదు. సో అలాంటిది చేయటం వలన కార్పొరేషన్ కూడా ఒక చల్లగా ఉన్నటువంటి వాతావరణం, అండర్ గ్రౌండ్ వాటర్ మనకు స్థానికంగా దొరికే వాతావరణం, ఎక్కడో కొండ అంటే అక్కడ ఉపయోగం పడుతుంది. కార్పొరేషన్ మున్సిపాలిటీ ప్రజలకు ఉపయోగం పడాలంటే ఇంటి ఎదురుగా చెట్టు ఉండాలి. అలాగే పూలు వచ్చేది మనం నాటితే అందంగా ఉంటుంది. సో ఇలాంటి గతంలో మనకున్నటువంటి ఎక్స్పీరియన్స్ని చేసినవి ఇంకా డెవలప్ చేశాం. సో ఇందులో ఏంటంటే అన్ని డిపార్ట్మెంట్లు కూడా ఇన్వాల్వ్ చేశాం. నేషనల్ హైవేస్ వారు కూడా చేయాలి, అలాగే ఇంకా వివిధ డిపార్ట్మెంట్ వాళ్ళ ఆఫీస్ ఆవరణంలో కూడా చేయాలి. సో ఇలా ప్రతి డిపార్ట్మెంట్ని మనం ఇన్వాల్వ్ చేయటం, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో ఏ ఏ పొలాల్లో బౌండరీ ప్లాంటేషన్ టీక్ ప్లాంట్స్ కూడా ఇప్పుడు ప్లాన్ చేశాం. సో ఇట్లా ఆల్ డిపార్ట్మెంట్ ఎఫర్ట్తో ఇప్పుడు దాకా జరిగింది ఇంకా బాగా పరిచి ఫోకస్డ్గా ఎఫర్ట్స్ పెడతా ఉన్నాం.
ముఖ్యంగా అనంతపూర్ కార్పొరేషన్లో కావచ్చు, వివిధ జిల్లాల కార్పొరేషన్లు కావచ్చు, విద్యుత్ తీగలకు అడ్డం వస్తున్నాయని చెప్పేసి కూడా పెద్ద పెద్ద వృక్షాలను కూడా నరికేస్తున్నారు. అంటే విద్యుత్ తీగలకు అడ్డం వచ్చేవి కొడితే పర్లేదు, దాన్ని నెపంతో కూడా పెద్ద వృక్షాలను కూడా కొట్టేస్తున్న పరిస్థితి.
అవును. సో ఇది నాకు కొన్ని మీడియా ఆర్టికల్స్లో కూడా నా దృష్టికి వచ్చింది. కొంతమంది ఎన్జిఓస్ కూడా నా దృష్టికి తీసుకురావడం వలన సో డిస్ట్రిక్ట్ ఫారెస్ట్ ఆఫీసర్కి నేను లేఖ రాయటం జరిగింది. సో ఆయన ఒక సర్క్యులర్ అంటే పబ్లిక్ నోటీస్ ఇష్యూ చేశారు. సో ఏంటంటే చెట్లు నరకాలి లేదా చెట్లని ట్రిమ్మింగ్ చేయాలంటే, నరకాలంటే డెఫినెట్లీ పర్మిషన్ కావాలా. సో ఆ పర్మిషన్ని డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ, బహుశా కొంతమందికి ఇది తెలియకపోవడం వలన నా ఆవరణంలో ఉంది కదా నేను కట్ చేసేయచ్చు అని అనుకుంటారు.
అలాగే ఎస్పీడీసీఎల్ డిపార్ట్మెంట్లో ఇది పై అధికారులు ఆదేశాలు ఇచ్చినప్పుడు కింద స్థాయి అధికారులు చేసే కార్యక్రమం. సో వాళ్ళని కూడా ప్రత్యేకంగా కూర్చోపెట్టి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయాలి, ఎంత అవసరం ఉంది అంత మాత్రమే కట్ చేయాలని కూడా ఆల్రెడీ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సో కంటిన్యూస్గా మనం మానిటర్ చేస్తాం, అట్లాంటి జరగకుండా చూసుకుంటాం.
జిల్లాలో 20 లక్షల మొక్కల్ని నాటే విధంగా లక్ష్యాన్ని పెట్టుకున్నామని, ప్రస్తుతం 1,00,000 మొక్కలు నాటే దిశగా వెళ్తున్నామని, గత మున్ముందు కూడా అనంతపురం జిల్లాలో ప్లాంటేషన్ వ్యవస్థను ముందుకు తీసుకెళ్తామని చెప్పేసి అనంతపురం జిల్లా కలెక్టర్ డాక్టర్ vinod kumar చెప్తున్న పరిస్థితి. నేను మీ రవితేజ, ABP Desam, Anantapuram.